వైసీపీ పార్టీలోని పల్నాడు ప్రాంతానికి చెందిన నేత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డికి రీసెంట్గా భారీ ఊరట లభించింది. టీడీపీ నేతల జంట హత్యల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ముందస్తు బెయిల్ కోసం వీరు దాఖలు చేసుకున్న పిటిషన్లని హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ ఖాయమని అంతా భావించారు. అయితే అనూహ్యంగా సుప్రీంకోర్టు రీసెంట్గా దానికి బ్రేక్ వేసింది. పల్నాడు జిల్లా మాచర్లో సంచలనం రేపిన టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకి ప్రత్యక్ష సాక్షి అయినటువంటి తోట ఆంజనేయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామకృష్ణారెడ్డిని A6 గాను, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిని A7 గాను పోలీసులు చేర్చారు. ఈ కేసులో వాస్తవాలు వెలుగు చూడాలంటే వీరిద్దరిని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని విచారించాలని హైకోర్టు ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. ఈ దశలో వీరిద్దరికీ బెయిల్ ఇస్తే దర్యాప్తు ప్రభావితం చేస్తారని గత వారం పీపీ వాదించారు. దీంతో హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ నిరాకరించింది. దీని మీద వీరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వీరి పిటిషన్లు విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం అరెస్టు నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఆదేశాలు అందించింది. ఇదే సమయంలో ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇతరులకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ ఇచ్చింది. వీరిచ్చే వివరణల ఆధారంగా సుప్రీంకోర్టు ఈ కేసులో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం పిన్నెల్లి సోదరులకి అరెస్ట్ నుంచి ఊరట లభించినట్లయింది. మరోపక్క ఏపీలో కూటమి సర్కార్ ఇప్పటికే ఏడాది పాలన పూర్తి చేసుకుంది. గత ఏడాది కాలంలో సంక్షేమ పథకాల విషయంలో వెనకబడిందన్న విమర్శలకు చెక్ పెట్టేలా చంద్రబాబు వరుసగా పథకాల జాతరకి తెరలేపారు. అయితే ఇందులో అర్హులను పక్కన పెట్టేస్తున్నారంటూ వైసీపీ విమర్శలకు దిగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ తమ మీద చేస్తున్న విమర్శల మీద చికాకు పడుతున్న సీఎం చంద్రబాబు ఆ పార్టీ ఎమ్మెల్యేలకి అసెంబ్లీకి రండి తేల్చుకుందామని సవాల్ విసిరారు. దీని మీద రీసెంట్గా వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. అసెంబ్లీకి వస్తే అర్థవంతమైన చర్యలు తీసుకుందామని వైసీపీ ఎమ్మెల్యేలను సీఎం చంద్రబాబు ఆహ్వానించారని, ఆయన దృష్టిలో అర్థవంతమైన చర్చలు అంటే ఏంటని సజ్జల ప్రశ్నించారు. ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్నవి నాలుగే పార్టీలని, ఇందులో మూడు పార్టీలు ఎన్నికలకు ముందే పొత్తు పెట్టుకుని గెలిచి అధికారంలోకి ఉన్నాయని గుర్తు చేశారు. ఇక మిగిలింది వైసీపీనేనని, అందుకే ప్రతిపక్ష హోదా ఇమ్మని అడుగుతున్నామని సజ్జలు తెలిపారు. తాము విపక్ష హోదా అడుగుతోంది హక్కుగా కాదని, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకేనని సజ్జలు తెలిపారు. అది ఇవ్వకుండా చంద్రబాబు అసెంబ్లీకి రావాలని సవాళ్లు విసురుతున్నారని, బలాబలాల ప్రదర్శనకి అదేమీ బాక్సింగ్ రింగ్ కాదని అన్నారు. చంద్రబాబు బల ప్రదర్శన చేసేందుకే అసెంబ్లీకి రమ్మని తాము అడుగుతున్నారు కాబట్టి చంద్రబాబుకు తాము సవాలు విసురుతున్నట్టు తెలిపారు. చంద్రబాబుకు సమానమైన తమ నాయకుడు జగన్కి విపక్ష నేత హోదా ఇమ్మని అడుగుతున్నట్టు తెలిపారు. ఇది ఇస్తే గనక అసెంబ్లీకి వచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ తెలిపారు. తమకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని ఎద్దేవా చేస్తున్నారని, వారు అధికార పక్షంలోని 164 మంది ఎమ్మెల్యేలకు సమానమని సజ్జలు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరే చంద్రబాబుకు తగిన సమాధానం చెప్తారని సజ్జలు పేర్కొన్నారు. జగన్కి విపక్ష హోదా విషయంలో హైకోర్టు అసెంబ్లీ స్పీకర్కి ఒక ఆదేశం ఇచ్చినా సరిపోతుందన్నారు. చంద్రబాబు ఇంత పెద్ద మెజారిటీ ఎందుకు ఇచ్చామా అని ప్రజలు బాధపడుతున్నారన్నారు.